తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో స్టాప్లాగ్ ఏర్పాటు తొలిదశ విజయవంతమైంది. భారీ ఎలిమెంట్ను అమర్చేందుకు అడ్డంగా ఉన్న సెంటర్ వెయిట్ను ముందు తొలగించారు. తర్వాత తొలి ఎలిమెంట్ను అమర్చారు. తుంగభద్ర డ్యాం వద్ద ఇంజనీర్లు అద్భుతాన్ని ఆవిష్కరించారు. ఎట్టకేలకు కొట్టుకుపోయిన 19వ గేటు వద్ద స్టాప్లాగ్ ఏర్పాటు ప్రక్రియలో ముందడుగు వేశారు. వరదను అడ్డుకునేందుకు గేటును 5 భాగాలుగా చేసి ఒక్కో భాగాన్ని ప్రవాహానికి అడ్డుపెట్టే ప్రయత్నంలో తొలి విజయం సాధించారు. అతి కష్టం మీద స్టాప్లాక్లోని తొలి ఎలిమెంట్ను బిగించారు. గురువారం మధ్యాహ్నం నుంచి పనులు ప్రారంభించగా సెంటర్ వెయిట్ అడ్డం వచ్చింది. కౌంటర్ లాక్, స్కైవాక్లను తొలగించడానికి 90 టన్నుల సామర్థ్యం కలిగిన 2 భారీ క్రేన్లు డ్యాం వద్దకు తీసుకువచ్చారు. సుమారు 30 టన్నుల బరువుండే సెంటర్ వెయిట్ను విజయవంతంగా కిందకు దించారు. దీంతో గేట్ ఎలిమెంట్ అమర్చడానికి అడ్డంకులు తొలగిపోయాయి. కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో తొలి ఎలిమెంటును శుక్రవారం సాయంత్రం విజయవంతంగా అమర్చారు. ఈ ప్రక్రియ విజయవంతం కావడంతో మరో 4 ఎలిమెంట్లను ఇవాళ మధ్యాహ్నానికి అమర్చి నీటి వృధాను పూర్తిగా అడ్డుకోనున్నారు. తుంగభద్ర డ్యాం మరమ్మత్తు పనుల్లో మొదటి గేటు విజయవంతంగా అమర్చడంపై AP మంత్రి పయ్యావుల కేశవ్ ఆనందం వ్యక్తం చేశారు. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో సిబ్బంది చేసిన ఈ పని ఇంజనీరింగ్ అద్భుతమని ప్రశంసించారు. డ్యాం పనులను ఆన్లైన్లో పర్యవేక్షించిన మంత్రి అక్కడి అధికారులతో వీడియో కాల్లో మాట్లాడి అభినందనలు తెలిపారు. మిగతా పనులు విజయవంతంగా పూర్తవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ತುಂಬಾ ಸಂತೋಷವಾಯಿತು. ಕಂಗ್ರಾಚುಲೇಷನ್ಸ್. ನಮ್ಗೆ ತುಂಬಾ ಸಂತೋಷವಾಯಿತು. ನಮ್ಮ ರೈತರ ಪರವಾಗಿ, ನಮ್ಮ ಪ್ರಭುತ್ವ ಪರವಾಗಿ ನಾವೆಲ್ಲನೂ ತುಂಬಾ ಸಂತೋಷವಾಗಿದ್ದೀವಿ. ಎಲ್ಲರೂ ಅಲ್ಲಿ ಶ್ರಾಮಿಕರು ಯಾರು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದಾರೆ ಅವ್ರಿಗೆಲ್ಲರನ್ನೂ ನಾವು ತುಂಬಾ ಋಣಪಡೆ ಇರ್ತೀವಿ. We are so happy, so proud, so proud. It's engineering marvel. Will come and meet you. Thank you, thank you Kulkarni. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి తుంగభద్ర డ్యామ్ లో 19వ గేటు కొట్టుకుపోయిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామ క్రమాలలో మనం ఫస్ట్ గేట్ ని సక్సెస్ఫుల్ గా దించగలిగాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న దానికి అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇప్పుడు 4 అడుగుల మేర అదనంగా నీటిని నిలపగలుగుతున్నాం. ఈ రోజు రాత్రి మరి 2, 3, 4 గేట్లను కూడా దించేటువంటి ప్రయత్నం చేస్తాం. భగవంతుడు ఇట్లానే సహకరించాలని, సహకరిస్తాడని ఆశిద్దాం. ఒక భారతదేశ చరిత్రలోనే బహుశా పారుతున్నటువంటి నీటిలో నది ప్రవాహం ఉన్నటువంటి తరుణంలో ఇది చేసినటువంటి చర్య, ఇది ఒక ఇంజనీరింగ్ సాహసోపేతమైనటువంటి చర్య. అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసినటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మొదలుకుని అధికారులు, కన్నయ్య నాయుడు వరకు, కర్ణాటక ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా రైతాంగం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక మిగిలినటువంటి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతమవుతుందని ఆశిద్దాం.
స్టాప్లాగ్ గేటు అమరిక ప్రక్రియ విజయవంతం అవడంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. గేటు అమరిక విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వానికి అవసరమైన సాయాన్ని అందించిందన్నారు. సమిష్టి కృషితో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారని చంద్రబాబు ప్రశంసించారు. విపత్తు సమయంలో ముందుకొచ్చి పనిచేసిన రిటైర్డ్ అధికారి కన్నయ్య నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.